దూడలు పిల్లలు తిరుగుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు తిరిగేటప్పుడు దాహం వేస్తే గభాన్ల తాగేస్తాయి. నీ వంటి ప్రమాదికారి ఇందులో పడుకుంటే నీళ్లు విషం అవుతాయి. నువ్వు ఇక్కడ ఉండద్దు, తిరిగి పూర్వం ఎక్కడ రమణక ద్వీపంలో ఉండేవాడో అక్కడికి వెళ్ళిపో. నీ భయం నాకు తెలుసు, రమణక ద్వీపానికి వెడితే గరుడు నిన్ను చంపేస్తాడు. నీకు ఆ భయం లేకుండా ఇవాళ నుంచి నీ జాతి మొత్తానికి మీ పడగల మీద కృష్ణ పాదాలు ఉంటాయి. మీరు పడగ విప్పగానే కృష్ణపాదాలు కనపడతాయి. కృష్ణపాదం కనపడితే గ్రద్ద మిమ్మల్ని తన్నదు, గరుడు మిమ్మల్ని ఏం చెయ్యడు. వెళ్ళిపో రమణక ద్వీపానికి అన్నాడు. అనగానే నమస్కారం చేసి తేనె, మధుర పదార్థాలు, మంచి మంచి హారాలు, పట్టుబట్టలు ఇవన్నీ తెచ్చి కృష్ణ భగవానుడికి బహూకరించి కాళీయుడు తన స్నేహితులతో, బంధువులతో, భార్యలతో, బిడ్డలతో ఆ సరస్సు విడిచిపెట్టి మళ్ళీ రమణక ద్వీపానికి వెళ్ళిపోయాడు. ఇది కాళీయమర్దనం. అయితే దీని గురించి ఒక కాళీయమర్దనాన్ని ఉభయ సంధ్యల అంటున్నారు. కాలంలోనన్నా వినాలి, ఒక సాయంకాలం అన్నా వినాలి. ఈ రెండు సమయాలున్నారో వాళ్ళకి ఇన్నాళ్ళని కాళీయుడులా లోపల పట్టిన విషయము పోతుంది. బాహ్యమునందు కాళీయమర్దనం విన్న వాళ్ళని పావులు కరవవు. అది వరం కృష్ణ భగవానుడి.